ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ భాద్రపద మాసంలో క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? ఆర్థిక విషయాలు మందంగా ఉంటాయి, అదొక ఇంపార్టెంట్. అయితే ఖర్చులు తగిన ఆదాయం కలుగుతుంది, ఖర్చులు తగిన ఆదాయం కూడా కలుగుతుంది. రుణములు ఇచ్చిపుచ్చుకున్నట్లో ఇబ్బందులు ఉండవు. రుణాలు చేస్తారు, తీరుస్తారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దూకుడుతనం అనేది కొద్దిగా విడిచిపెట్టాలి. చాలా ఇంపార్టెంట్. అంటే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు వృషభ రాశి వారికి. ఏదో దూసుకుంటూ పోవడం అలవాటు వీళ్ళకి. ఏముందంటే ముందు నుంచి చెప్తుంటాను, కష్టమైన సుఖమైన మంచి అయినా చెడ్డైనా వీళ్ళు ఏముందంటే నిబ్బరంగా ఉంటారు. నిబ్బరంగా ఉండి దూసుకుపోవడం అలవాటు. ఎటువంటి కష్టానైనా సుఖానైనా వాళ్ళ శక్తి చాలా శక్తివంతులు, పిరికి వాళ్ళు కాదు, వాళ్ళు మహా మేధావులు, జ్ఞానవంతులు. మందకొడుకుగానే సాగుతుంది భాద్రపద మాసంలో. అయితే ఇక్కడ వృషభంలో గురుడు ఉన్నాడు, వృషభ రాశికి అధిపతి. ధనమందు కుజుడున్నాడు, తృతీయాధిపత్యంలో బుధుడు ఉన్నాడు, నాలుగో ఇంట రవి ఉన్నాడు. ఇక్కడ పంచమ స్థానం ఒక దెబ్బతింది, కేతుతో కలిసి శుక్రుడు ఉన్నాడు వృషభానికి. ఇక్కడ ఏకాదశ లాభస్థానంలో రాహు, రాజ్యంలో రాజ్యాధిపతి రాజ్యమందు ఉన్నాడు. అదొకటి దృష్టిలో పెట్టుకోండి. భాగ్యాధిపతి భాగ్యమందు, రాజ్యాధిపతి రాజ్యమందు ఉంటే విశేషమైన యోగం అన్నాడు. అక్కడ భాగ్యరాజ రాజాధిపతులు పరివర్తన చెందిన ఈ ఇంట్లో ఆడు ఆ ఇంట్లో వీళ్ళు ఉంటే పరివర్తన రాజయోగం అన్నాడు మళ్ళీ అక్కడ. కాబట్టి పరివర్తన లేకపోయినా శని బలం ఉంది కాబట్టి ఇక్కడ ఉద్యోగ లాభము విద్యార్థులకు అదే చెప్తాను. ఏమైనా సరే శని అంటే టెక్నికల్ పర్సన్ అయ్యా. మీరు ఏముందంటే శనిదేవుణ్ణి మందగ్రహము, శనిదేవుడి తాలూకా ఏదైనా జరిగితే మనకి అపశకునంగా జరుగుతుంది, ఇబ్బంది శనిదేవుడి వల్లే రోడ్డు మీదకి వచ్చి ఇలాంటివన్నీ అపోహలు తప్ప శని మంచి చేస్తాడు, చెడు చేయడు. ఒక పరీక్ష పెడతాడు కొందరికి.
కొంత దుర్మార్గులకి పరీక్ష పెడతాడు. అబ్బాయి వాడి స్థిరత్వం లేనటువంటి వాళ్ళకి స్థిరాన్ని ఇచ్చడానికి ఓ పరీక్షగా చేడతాడు, ఇబ్బందులు పెడతాడు. ఇవన్నీ కూడా చాలా పెద్ద స్టోరీలు ఉన్న కథలు ఉన్నాయి. దాని గురించి మనం భయపడాల్సిన పని లేదు. శనిదేవుడు తాలూకా మహిమలు కూడా చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. అయితే అవి తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ వృషభ రాశి వారికి బలం ఏముంది? గురుబలం ఉంది, ధనబలం ఉంది, యోగం ఉంది, భోగం ఉంది. కొద్దిగా అనారోగ్యానికి గురి కావలసే పరిస్థితి కూడా లేకపోలేదు. జాగ్రత్తలు అవసరం. నేను అదే చెప్తాను చాలామందికి, జాగ్రత్తలు చూసుకోండి. వృషభ రాశి సామాన్యమైన రాశి కాదు, శుక్రుడు గల రాశి, శుక్ర రాశులు అంటారు. వృషభ రాశిని శుక్ర తులారాశిని ఏమంటారంటే శుక్రరాశులు, యోగకారకులు, విలాసకారకులు, విలాస పురుషులు. విలాసం, శుక్రుడు విలాసకారకుడు కాబట్టి ఆ విలాసాన్ని రోగం, అదే శుక్రుడు రోగకారకుడు కూడా. భోగము, యోగము, రోగము ఈ మూడు కూడా వాడే. కాబట్టి జాగ్రత్త, భయం నాస్తి. జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు, అజాగ్రత్తగా ఉంటే ఆ భయం అనేది వెంటాడుతుంటుంది, ప్రమాదానికి గురి చేస్తుంటుంది. అయితే ఇక్కడ యోగ ఫలం ఉంది, మంచి లాభస్థితి ఉంది, విద్యార్థులకు కూడా మంచి అభివృద్ధి ఉంది, నిరుద్యోగులకు అవకాశాలు ఉన్నాయి, ఆ విదేశీ ప్రయత్నంలో కూడా ఫలించే అవకాశం లేకపోలేదు. అలాగే అవివాహితులకి పరిస్థితి ఏంటి? అవివాహితులకి దగ్గర దగ్గరగా సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు కూడా లేకపోలేదు. మంచి ముహూర్తాలు ఇప్పుడు లేవు కాబట్టి శ్రావణ మాసంలో వాళ్ళకి మంచి జరుగుతుంది. యువత యువకులకి మంచి అభివృద్ధి కలుగుతుంది. అనారోగ్యంగా ఉన్నటువంటి వృద్ధ వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఔషధ సేవ తప్పనిసరిగా చెయ్యండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఖమయంగా ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని ఆటంకాలు ఏర్పడుతున్నట్టు కోర్టు వ్యవహార చిక్కులున్నా, అనారోగ్య సమస్యలున్నా, ఉద్యోగులు ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాళ్ళు ఏముందంటే ఏ కార్యక్రమానికి కూడా విఘ్నాలు ఏర్పడుతున్నాయి, అవి మనకి త్వరగా పూర్తి కావట్లేదు అన్న వాళ్ళకి ఇది మంచి ఏంటంటే ఈ భాద్రపది శుక్ల చవితి నాడు యథావిధిగా ఆ వినాయకుడిని ఆరాధన చేసి ఆయన ఆశీర్వాదం పొందండి. మంచి శుభ ఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓ.